హాయ్ వివర్స్, మనం వచ్చేసి seventh standard Telugu Karnataka government చూస్తూ ఉన్నాము. Telugu డాక్టర్ కే ఎల్ రావు ఆంధ్ర జాతి గర్వించదగ్గ ప్రముఖులు అన్ని రంగాల్లోనూ ఉన్నారనమాట. అలాంటి వారిలో ప్రముఖ ఇంజనీర్గా పేరెన్నికగనేటువంటి అంటే పేరుని తెచ్చుకున్నటువంటి డాక్టర్ కేఎల్ రావు గారు ఒకరనమాట. వీరి పూర్తి పేరు కనూరి కానూరి లక్ష్మణరావు. ఈయన విజయవాడ సమీపంలోని కంకిపాడు అనేటువంటి గ్రామంలో క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై జూలై పదహైదవ తేదీన జన్మించారు. వీరు చిన్నతనం నుంచి రామకృష్ణ పరమహంస, మహాత్మా గాంధీ, వివేకానంద స్వామి వంటి మహాపురుషుల జీవిత చరిత్రలు చదివి వారిలా ఆదర్శంగా జీవించాలనుకునేటువంటి వారనమాట డాక్టర్ కేఎల్ రావు గారు. సరే, డాక్టర్ కేఎల్ రావు గారి ప్రాథమిక విద్యాభ్యాసము విజయవాడలో జరిగింది. విజయవాడలో చదువుకున్నారు. ఇంటర్మీడియట్ మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో చదువుకున్నారు. ఆ తర్వాత మద్రాసులోని గిండి ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీరింగ్ అనేటువంటి కోర్సు పూర్తి చేశారు. తర్వాత వీరికి విశాఖపట్నం జిల్లా బోర్డులో ఈ సహాయక ఇంజనీర్గా ఉద్యోగం అనేటువంటి దొరికింది. ఈయన ఉద్యోగము ఫలానా విశాఖపట్నం జిల్లాలో దొరికిందనమాట. ఒకసారి కాంట్రాక్టరు ఒకరు తమ లోపాన్ని కప్పిపుచ్చుకోవడం కోసము రావు గారికి లంచం ఎరజూపారనమాట. రావు గారు కోపోద్రిక్తులై, అంటే కోపం వచ్చేసి అతని కాంట్రాక్టర్ను రద్దు చేస్తామని హెచ్చరించారు. అది రావు గారి నిజాయితీ. అలాంటి నిజాయితీని తన జీవితాంతము అనుసరించారనమాట. లంచం తీసుకోవడము పాపకార్యమని, అతి హీనమైనటువంటిదని వారి అభిప్రాయము. ఆ తర్వాత కొంతకాలం తర్వాత రావు గారు తాను చదివిన గిండి ఇంజనీరింగ్ కళాశాలలో ఉపన్యాసకునిగా చేరారనమాట. ఇంజనీరింగ్లో పరిశోధన చేయాలనేటువంటి కోరిక కలిగి ఇంజనీరింగు ఎంఎస్సిలో చేరారు. చేరిన తర్వాత పరిశోధనా విభాగం అధిపతి కేసీ చాకే అనేటువంటి గొప్ప ఇంజనీర్ అప్పట్లో లండన్ విశ్వవిద్యాలయంలో పరిశోధన చేసినటువంటి వ్యక్తి అనమాట. వారి పర్యవేక్షణలో తన సిద్ధాంత వ్యాసాన్ని సమర్పించారు. రావు గారు ఆ సిద్ధాంత వ్యాసాన్ని ఇంగ్లాండ్ పంపారనమాట. అక్కడ ఇంజనీరింగ్ నిపుణులైనటువంటి ఆండ్రూ, సాస్కార్, పేజర్, బెట్టో అనేటువంటి వాళ్ళు దాన్ని చూసి దాన్ని చదివి ఆశ్చర్యపోయారనమాట. ఇంజనీరింగ్లో పరిశోధన సిద్ధాంత వ్యాసాన్ని సమర్పించి డిగ్రీ పట్టా పొందినటువంటి భారతీయుల్లో రావు గారు ప్రథములు అనమాట, మొట్టమొదటి వ్యక్తి అనమాట ఆయన. ఆ తర్వాత మద్రాసు సెంట్రల్ స్టేషన్ కూవం నది గట్టున ఉంది. కూవం నది ఉండేదన్నమాట అక్కడ. మద్రాసు నగరము ఉత్తర దక్షిణ ప్రాంతాలను కలిపేటువంటి కీలకమైనటువంటి వంతెన కూడా ఈ నది పైన నిర్మించబడి ఉంది. సముద్రపు ఉప్పు గాలి ప్రభావం వల్ల ఆ వంతెన కింద భాగము కాంక్రీటు ఊడిపోయి ఇనుప ముక్కలు కమ్ములు కనపడతాయన్నమాట. వంతెన బలహీనపడిందన్న భావంతో ప్రభుత్వం ఆ వంతెన మీద రాకపోకలు అనేటువంటిది నిలిపివేసింది. అటు సైడు ఇటు సైడు పోయేదానికి లేకుండా ఆపివేశారనమాట. ప్ర ప్రత్యామ్నాయపు ఏర్పాట్లు పరిశీలింపవలసిందిగా అప్పటి ముఖ్య ఇంజనీర్ అయినటువంటి రావు గారిని కోరారనమాట. రావు గారు వంతెనలో నిశితంగా పరిశీలించి పథకము ఆలోచించారు. అప్పటిక అప్పుడప్పుడే కాంక్రీట్ విద్యలో ప్రజ్ఞను సంపాదించుకున్నటువంటి రావు గారు సన్నటి కంకరతో కాంక్రీట్ను తయారు చేయించి తుపాకీ గొట్టం లాంటి గొట్టాల్లో కిలుంకు కిలుంను గీకేసినటువంటి కమ్ముల పైన ముందుగా పిచికారీ చేయించారు. సిమెంట్ బాగా మెత్తుకునేటట్లు చేశారనమాట. వంతెన బాగుపడింది. అప్పటి నుంచి వాహనాల రాకపోకలు నిర్భయంగా సాగాయి. దీనివల్ల రావు గారి కీర్తి దేశమంతటా వ్యాపించింది. ఆయన యొక్క ఇంజనీరింగ్ ఆ యొక్క వంతెనను వచ్చేసి సరిచేశారనమాట. కాబట్టి ఆయన వచ్చేసి ఏం చేశారంటే Nagarjuna Sagar, Cotton barrage, Prakasam barrage, Srisailam, Idukki, Koyna, Bhima, Narmada, Bhakra Nangal వంటి అనేకమైనటువంటి నదీలోయ ప్రాజెక్టుల రూపకల్పనలోను నిర్మాణంలోనూ రావు గారికి ప్రవేశం అనేటువంటిది ఉంది. సో ఈ విధంగా అనేకమైనటువంటి బ్రా బ్యారేజీలు వచ్చేసి ఈయన నిర్మాణంలోకి తీసుకోవడం జరిగింది, నిర్మాణం చేయడానికి పూనుకున్నారు. రావు గారు క్రీస్తు శకం పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరము సార్వత్రిక ఎన్నికల్లో మొట్టమొదటి విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గము నుంచి తన ప్రత్యర్థిపై ఇరవై వేల ఓటర్ల మెజారిటీతో గెలిచారనమాట. అప్పటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి చేత విద్యుత్ శాఖకు మంత్రిగా కూడా నియమింపబడ్డారు ఈయన. అటు తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీలు ప్రధానులుగా ఉన్నప్పుడు కూడా రావు గారు అదే శాఖకు మంత్రిగా పనిచేశారు. మళ్ళీ పంతొమ్మిది వందల అరవై ఏడు సార్వత్రిక ఎన్నికల్లో రావు గారు విజయవాడ లోకసభ నియోజకవర్గంలో నుంచి మరలా ఎన్నికయ్యారనమాట, ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇది వారి మంచితనానికి, గొప్పతనానికి, నియోజకవర్గ అభివృద్ధికి వారు చేసినటువంటి కృషికి తార్కాణంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే బాగా దేశాన్ని డెవలప్ చేయడంలో ఈయన యొక్క వంతు అనేటువంటిది ఉన్నది. గతంలో కాటన్ ప్రభువు మెకంజీ లాంటి వాళ్ళు సూచించినటువంటి విధంగా గంగా కావేరీ నదీ జలాలను కలపాలన్నటువంటి రావు గారి కోరిక నెరవేరకుండానే ఈ మహనీయుడు తన ఎనభై ఐదవ ఏట అంటే క్రీస్తు శకం పద్ పద్ పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరము మే పద్దెనిమిదవ తేదీన తుది శ్వాస విడిచారు. మనకు భౌతికంగా ఆయన లేకున్నా జల విద్యుత్ ప్రాజెక్టులు ఉన్నంతకాలము రావు గారు ప్రజాహృదయాల్లో చిరంజీవులే అనమాట. ఆయన చేపట్టినటువంటి అనేకమైన ప్రాజెక్టుల వల్లనే మనం వచ్చేసి ఈ ఇప్పుడు ఆయన పేరు అనేటువంటిది ఇప్పటికీ చరిత్రలో నిలిచిపోయారు ఆయన యొక్క కేఎల్ రావు గారు. ఇప్పుడు కొత్త పదాలు వచ్చేసి గుర్తించదగ్గ, పేరెన్నిక, ఇంటర్మీడియట్, పరిశోధన, సిద్ధాంత వ్యాసము, కాంక్రీటు, ప్రత్యామ్నాయము, కిలుం, తార్కాణం, కంకర, ప్రమేయం, పిచికారి. వీటికి అర్థాలు అనేటువంటి తెలుసుకుందాము. పేరెన్నిక గన్నా అనేటువంటి పేరు పొందినటువంటి ఎర అంటే ఆశ, కిలుం ఇనుము వంటి లోహాలకు పట్టేటువంటి తుప్పుని కిలుం అంటారు, చిలుం చిలుము అంటాము. ప్రజ్ఞ అంటే అనుభవము, తార్కాణం అంటే ఉదాహరణ, పిచికారి అంటే యంత్రంతో చల్లడము పిచికారి అంటారు.